నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని తాటిపర్తి వెంకటశేషయ్య గారి అల్లుడు సురేష్ కుమార్ సంధ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ బాబు తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
ఈరోజు మా మామయ్య గారు సంవత్సరీకం సందర్భంగా అన్నదానం చేస్తాం. నూట యాభై మందికి సుమారుగా అన్నదానం చేస్తాం. ఇది పినాకిని నెల్లూరు పినాకిని క్లబ్ వారి చే- పేరుతో చేయడం జరిగింది. మాకు ఆనందంగా ఉంది. దీంట్లో ఆ, లైన్ పి లైన్ సునీల్ కుమార్ గారు, నా పేరు సురేష్, మా మిస్సెస్ బాబా గారు.
ఈ ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు?
సుమారు వంద మంది నుంచి నూట యాభై మంది దాకా.
పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
పినాకిని ఆ, అవును. పినాకిని క్లబ్ ద్వారా.
మీ పేరు madam? Okay madam, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.